Hello friends, Gundeninda Gudigantalu July 26th episode అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఎపిసోడ్ ఎలా ఉందో చూద్దామండి. బాలు మీనాని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. అంగప్రదక్షిణలు చేసి అల్లాడిన మీనాని ఇంటికి తీసుకొచ్చి ప్రభావతి, రోహిణి, మనోజులపై అరుస్తూనే మీనాకు సేవలు చేస్తాడు. ఇదైతే లాస్ట్ ఎపిసోడ్లో జరిగింది కదా. ఇంక ఈ రోజైతే భోజనం తినిపించి ఆ తర్వాత వర్షం పడేలా మీరు ఉరుములు మెరుపులు రావడంతో మీనా పైకి లేచి పైకి వెళ్ళబోతుంది. ఎక్కడికి వెళ్తున్నావు అంటే బట్టలు తడిచిపోతాయంటే బయట ఉన్న బట్టలు తీసుకొస్తానండి అని అంటుంది. ఇప్పుడు బాలు ఆపేసేందుకు వాళ్ళు తెచ్చుకుంటారు, కిందనే ఉన్నారుగా ముగ్గురు, వాళ్ళు తెచ్చుకుంటారు, నువ్వేం కష్టపడక్కర్లేదు, నువ్వు మంచినీళ్ళు తాగు అంటాడు. ఇంతలో కరెంటు పోతుంది. దాంతో మీనా బాలు కొవ్వొత్తులు వెలిగించి పెట్టుకుంటారు గదిలో. వెలిగించుకొని మీనా అటు తిరుగుతుంది, ఇటువైపు బాలు ఇంకో కొవ్వొత్తి వెలిగిస్తాడు. అప్పుడు పెద్ద పెద్ద ఉరుము ఉరుమడంతో ఉలిక్కిపడిన మీనా బాలును వెనక నుంచి హక్ చేసుకుంటుంది. ఇంకా బాలులో కరెంటు పుడుతుంది, అంటే సారీ హక్ చేసుకుంటుంది. ఇక బాలు వెనక్కి తిరిగి మీనాను రొమాంటిక్గా పట్టుకోవడంతో ఇద్దరు మంచం మీదకు వాలిపోతారు. ఆ తర్వాత పక్కనున్న బల్ల మీద ఒక బొమ్మ అయితే ఊగడం మనకి చూపిస్తారు. ఇంకా వాళ్ళు అలా ఏకం కావడమే ప్రభావతి ఉలిక్కిపడి నిద్రలోంచి లేస్తుంది. ఆ మెరుపులకు పక్కనే నిద్రపోయిన సత్యం కూడా లేచి కూర్చుంటాడు. ఏమైంది ఏమైంది అని అంటాడు. పీడకలండి, ఏదేదో జరగరానిది ఏదో జరగబోతుందండి, ఒక ఉరుము ఉరిమింది, ఓ మెరుపు మెరిసింది, ఓ పెద్ద పిడుగొచ్చి నా నెత్తి మీద పడింది, కలలో చచ్చిపోయానండి, ఆ బాలుగాడు నా శవం పూడ్చడానికి గొయ్యి తవ్వాడు, మీనా నా సమాధిపై తత్తితాయి తిత్తితాయి తిత్తితాయి అని నాట్యం ఆడుతుంది అంటూ వణికిపోతుంది ప్రభావతి. నీ ముఖం నువ్వు బాగానే ఉన్నావు కానీ అంటే అయితే అది కల్లోనా, అది నిజమైతే అంత బాగుండు అంటాడు సత్యం. ఏమన్నారు అంటే నేనుంటే రక్షించుకునేవాడిని కదా అలా అన్నాను అంటే, అయితే కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి, కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా చచ్చావా అని అంటాడు. ఏంటండి అలా మాట్లాడుతున్నారంటే, నీ ధైర్యం ఆ పిడకల్లోంచి బయటికి రావాలి అలా మాట్లాడిన, ఇదిగో వాటర్ తాగు అని చెప్పి ధైర్యం చెప్పి పడుకోబెడతాడు. పడుకో ఇంకేముండదు పడుకో అని చెప్పి, నాకు తెలియదండి ఏదో జరుగుతుందండి, అదేదో నా కొంప ముంచేదే అండి అంటూ ప్రభావతి భర్తతో అంటూనే ఉంటుంది. ఆ రాత్రి నిద్రపోకుండా మర్నాడు ఉదయాన్నే మీనా నిద్రలేచేసరికి బాలు గుండెలపై పడుకొని ఉంటుంది. కళ్ళు తెరిచి కళ్ళ నిండా ప్రేమతో భర్తను మనసారా చూసుకుంటుంది. బాలు నుదుటిపై తన కుంకుమ అంటుకుని ఉంటుంది. ఆ సమయంలోనే బాలు నుంచి దూరం జరుగుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. అద్దంలో తనను చూసుకుని బొట్టు సరి చేసుకుంటుంది. ఇంకా బాలు అప్పుడే చీర కొంగును తన నిద్రలో చీర కొంగును బాలు చేతిలో ఉంటే లాక్కుంటుంటే మళ్ళీ లాగుతాడు బాలు, తను వచ్చి మీ బాలు మీద పడుతుంది. సిగ్గుపడుతూ బాలు చేతిలోను తన చీర కొంగు నెమ్మదిగా అక్కడి నుంచి తీసుకొని వెళ్తుంది. ఇంకా తలస్నానం చేసి దండం పెట్టుకోవడానికి కింద దిగుతూ ఉంటుంది, హుషారుగా దిగుతూ ఉంటుంది. అయితే ఎదురుగా కూర్చున్న ప్రభావతి పట్టించుకోకుండా తనలో తాను సిగ్గుపడుతూ దేవుడి దగ్గరకు వెళ్ళబోతుంటే ప్రభావతికి అనుమానం వస్తుంది. ఇదేంది రాత్రంతా మూలుగుతూ ఉంది, ఇప్పుడేమో లేడి పిల్లల చెంగు చెంగుని దిగుతుంది, అయినా ఈ మొండి వెధవ దీంతో కాపురం చేసి ఉంటాడా ఏంటి, నా పిచ్చి కానీ అదే జరిగి ఉండదులే అనుకుంటూ ఏ అని ఏ మీనా ఆగు అని పిలిచి మీనాను ఆపుతుంది. ఏంటి అత్తయ్య ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఇక్కడికే అంటుంది. ఇక్కడికంటే ఎక్కడికంటే అక్కడికే అంటుంది.
ఏంటి భాష ఇలా మాట్లాడుతున్నావు అంటే, ఏం లేదు అత్తయ్య దేవుడికి దండం పెట్టుకుందామని వెళ్తున్నావు అంటే వెనకాల కొండపల్లి బొమ్మలా తిప్పుకుంటూ పోతున్నావు ఎక్కడికి అంటుంది. దేవుడి దగ్గరికి అత్తయ్య దండం పెట్టుకోవడానికంటే అసలు అయినా నువ్వు ఎలా పెట్టుకుంటావు, రోహిణి పెడుతుందిలే, అలా తలస్నానం చేసి దేవుడి దగ్గరికి ఎవరైనా వెళ్తారా, దేవుడి దగ్గరికి దెయ్యాలు కూడా వెళ్ళరు, దెయ్యాలు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళవు తలస్నానం చేసి. అదేంటి అత్తయ్య తలస్నానం చేస్తే తర్వాతే కదా దేవుడికి దీపం పెడతారు, అసలు ఏం మాట్లాడుతున్నావు, అసలు నీ పుట్టింటి వాళ్ళు నీకు సరిగా పద్ధతులు నేర్పించలేదా అని అంటుంది. నా పుట్టింటి వాళ్ళు సరిగానే నేర్పించారు అత్తయ్య, నా పుట్టింటి వాళ్ళు సరిగానే నేర్పించారు, మీరే ఇదేదో ఊహించుకుంటున్నారు అని అయితే మీనా అంటుంది. అసలు మీరు ఎంత ఇది అంటే ఆగండి అత్తయ్య మీకెందుకు శ్రమ, మేము అలాగా జనం మేము వచ్చి మీ ఇంటిని భ్రష్టు చేసాం అని అదే కదా మీరు అనబోతున్నారు, అయితే నేను చెప్తాను లేండి మీకు ఎందుకు కంగారు అని అంటే, ఇదంతా దేవుడికి పెట్టద్దు ఏం పెట్టద్దు, వెళ్ళి టిఫిన్ తగలబెట్టు వంట పూర్తి చేయి అంటుంది. అది ఎందుకు అత్తయ్య మీరు అంతా రెడీ అయ్యేలోగా చకచకారు చేసేసి వస్తాను, ముందు దేవుడికి దీపం పెట్టుకుంటానంటే రోహిణి పెడుతుందిలే నువ్వు వెళ్ళు అంటాడు. సరే రోహిణి పెడుతుందా సరే అని పైకి వెళ్తుంది. వెళ్తూ పోతుంటే అప్పుడే రోహిణి నోట్లో బ్రష్ పెట్టుకుని వస్తూ ఉంటుంది. అత్తయ్య రోహిణి దీపం పెడుతుందా ఒకసారి అటు చూడండి అంటుంది. అటు చూసేసరికి రోహిణి నైట్ డ్రెస్ వేసుకొని దిగి వస్తూ ఉంటుంది. ఏంటి ఈ అవతారం అని రోహిణిని అడుగుతుంది. స్నానం చేయడానికి వెళ్దామంటే వాటర్ రావట్లేదు అత్తయ్య, అందుకే మోటార్ వేయడానికి కిందకు వస్తున్నాను అంటే మోటార్ వేయడానికి వస్తుందంట అంటే. అసలు ఏనాడైనా రోహిణి దేవుడి దగ్గర దీపం పెట్టడం మీరు చూసారా, దేవుడికి దండం పెట్టుకోవడం మీరు చూసారా అత్తయ్య అని అంటుంది. ఇప్పుడు నేను పెడతాను అత్తయ్య అంటే ఏముందిలే నేను పెట్టేస్తానులే అంటే, ఇప్పుడు నువ్వు దేవుడికి దీపం పెట్టకపోతే నా ఫోటో ముందు పెట్టేసేలాగా ఉన్నావే, సరే వెళ్ళి పెట్టి కాఫీ పెట్టంటే, కాఫీయా దేవుడికి కాఫీ ఎందుకు అత్తయ్య అంటే, అబ్బా ఇలా ఇలా తిక్క తిక్కగా మాట్లాడినా చంపేస్తుంది అంటుంది. కాఫీ నాకే అంటుంది. ఇంకా వాకిట్లో ముగ్గు కూడా వేయలేదు, ఇప్పుడే లేచావా ఏంటి అని అడుగుతుంది. వెంటనే పరుగు పరుగున మీనా దగ్గరికి వస్తుంది. అవును అత్తయ్య, రాత్రి మీ అబ్బాయి అసలు నాకు నిద్ర ఉంచితే కదా, అందుకే లేచేసరికి లేట్ అయింది అత్తయ్య, దండం పెట్టుకుని మాట్లాడుతా అంటూ వెళ్ళబోతుంది మీనా. అవసరం లేదు రోహిణి వస్తుంది అంటుంది. ఆ రోహిణి ఎప్పుడు పెట్టలేదు నేనే పెడతానులే అంటుంది. తిప్పుకుంటూ సంబరంగా దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి దండం పెట్టుకుంటుంది. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత పైన ఉన్న బాలుకి మీనా పురుటి నొప్పులతో బాధపడుతుంటే ఆమెను ఆసుపత్రిలో జాయిన్ చేసినట్లు బాలుకి అయితే కల వస్తుంది. మీనా నొప్పులు భరించలేక అల్లాడిపోతుంటే మీనా నీకేం కాదు మీనా నీకేం కాదు మీనా అంటూ బాలు వెనకే పరుగు తీస్తాడు. నర్సులు మీనాను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకొని వెళ్తారు. కాసేపు బాలు చాలా టెన్షన్గా అటు ఇటు తిరిగేస్తూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ ఒక నర్సు వస్తారు. నర్సు చేతిలో ఒక ఆడపిల్ల ఉంటుంది. మీకు ఆడపిల్ల పుట్టిందని డాక్టర్ అంటుంది. అమ్మయ్య అంటాడు బాలు. ఇంతలో మరో నర్సు వచ్చి మరో ఆడపిల్ల అంటుంది. ఏంటి అమ్మో ఇద్దరు కవలలా అంటాడు బాలు కాస్త కంగారుగా గుండెలపై చేతి మీద వేసుకొని. అప్పుడే మరో ఇద్దరు నర్సులు మరో ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకొచ్చి కాదు మొత్తం నలుగురు ఆడపిల్లలు అంటారు. అప్పుడు బాలు బిత్తరపోతాడు. వెంటనే అమ్మో నలుగురు ఆడపిల్లలు ఎలా పెంచాలి ఎలా పోషించాలి, నా వల్ల కాదు, నాకొద్దు, నా కారు ఈఎంఐలు కట్టాలి అప్పులు కట్టాలి, నాకు వద్దు బాబాయ్ అంటూ అరుస్తూ ఉంటాడు. అలా అరుస్తూనే ఉంటాడు. అరుపులకు సత్యం మీనా పరుగు పరుగున వస్తారు. విషయం ఏంటి, ఎందుకు ఇలా అరుస్తున్నాడు అని చెప్పి మీనా పుట్టినప్పుడు పట్టణ దగ్గర నుంచి పిల్లలు పుట్టడం అంతా బాలు కలే. బాలు మంచం మీద ఉండి అరుస్తూ ఉంటాడు. ఇంకా నిద్రలోంచి బయటికి రాకుండా వద్దు వద్దు, నాకు నలుగురు ఆడపిల్లలు వద్దు, నేను పెంచలేను, నా వల్ల కాదు బాబోయ్ అంటూ అరుస్తూనే ఉంటాడు కలలోనే ఉండి. ఏ బాలు ఏంట్రా ఏమైంది అంటాడు సత్యం కంగారుగా. నాన్న నాన్న నా వల్ల కాదు నాన్న, నీకేమో పెన్షన్ కూడా రావట్లేదు, నాకు ఇన్కమ్ కూడా లేదు నాన్న, నలుగురు పిల్లల్ని ఎలా పెంచాలి నాన్న అంటాడు బాలు నిద్రలోనే కలవాట్లు పెడుతూ. నలుగురు పిల్లలు ఏంట్రా అంటాడు సత్యం అయోమయంగా. అప్పుడు మీనాకు అర్థమవుతుంది. ఏం లేదు నేను మావయ్య నేను కనుక్కుంటాను, మీరు వెళ్ళండి అంటుంది. ఇంకా ఇంకా నిద్రలోనే ఉన్న బాలు నువ్వు కనుక్కునేది ఏంటి పూలగంప అని తిట్టిపోస్తూనే నాకు వద్దు బాబాయ్ అంటూ ఉంటూ ఉంటాడు. ఇక మీనా ఏమండి లేవండి అంటూ నిద్ర లేపుతుంది. లేచాక ఏ మీనా నలుగురు పిల్లల్ని ఎలా మోసావే పాప నాన్న, ఈ పూలగంప కంపెడి పిల్లల్ని కనేసింది నాన్న అంటాడు బాలు. ఇంకా కళ్ళు తేరుకోకుండానే ఎక్కడ హాస్పిటల్ నుంచి ఎలా వచ్చావంటే మనం ఇంట్లోనే ఉన్నామండి అంటుంది మీనా కురుక. ఏ బాలు లేవరా, ఎక్కడికి నాన్న అంటే ఆసుపత్రికి వెళ్ళి ఈ పిల్లల్ని తీసుకురావడానికి అంటే ఎక్కడికి ఏంట్రా అని రెడీ అయ్యి ట్రిప్కి వెళ్ళవా, ముందు అక్కడికి వెళ్ళు అంటుంది. నువ్వు ముందు కనరా పిల్లల్ని కని నాకు నేను పెంచుతాను, మీరు నలుగురు పిల్లలుంటే నేను పెంచలేదా, అలాగే పిల్లల్ని కూడా పెంచుతాను అంటే ఇంకా సత్యం అలా వెళ్ళగానే మీనా అలా బాలు పక్కన కూర్చుంటుంది. అంతే బాలు సిగ్గుతో కాస్త నెమ్మదిగా పిల్లిలా లేచి కట్టెన పక్కకు వెళ్ళి పట్టుకొని మేలు తిరుగుతూ మీనా రాత్రి నాకేదో అయింది, మీనా రాత్రి నాకేదో అయింది, ఆ నిగ్రహం ఏమైందో నాకు తెలియడం లేదు, అర్థం కాకముందు అంతా అలా అలా అయిపోయింది, ఇంకోసారి అలా జరగదు జరగదు అంటూనే ఉంటాడు పిక్కుమొహం పెట్టి. వెంటనే మీనా మొహం చూడకుండానే వెనక్కి తిరిగి మంచం మీద నుంచి కింద దిగి బాత్రూమ్ వైపు నడిచి వెళ్ళిపోతాడు సిగ్గుతో. ఆ సమయంలో అక్కడే ఉన్న బల్లను లైట్ని తన్నుకుంటూ పడిపోతుంటే పట్టుకొని ఆపి నా తిప్పలు పడుతూ ఉంటాడు. అది చూసి మీనా నవ్వుకొని తల పట్టుకుంటుంది. ఇంకా అది అలాగ అయిపోయి మా బాలు బాత్రూంలోకి వెళ్ళి స్నానానికి వెళ్ళిపోతాడు. మళ్ళీ అక్కడ బాత్రూంలో ఫుడ్ అయితే మనకు ఒకటి చూపిస్తారు, నెత్తి మీద టవల్ వేసుకుని ఉన్నది. ఇంకా కిందకు వస్తే ప్రభావతి ఏమో ఏం జరిగింది ఏంటి ఇదేమో ఇలా సిగ్గుపడుతుంది, ఏమే ఇంకా కాఫీ తీసుకురాలేదు. అప్పుడు కిందకు వస్తాడు సత్యం. కిందకు వచ్చి ప్రభావతి ఏం ఎందుకు అలా ఎవరింట్లో మంచి జరిగిందా ఏంటి, ఎందుకు అలా తిరుగుతున్నావు అంటే ఏం అలా అడిగారంటే ఎవరింట్లో మంచి జరిగితే నువ్వు ఓర్చుకోలేవు కదా అది ఇది అని అంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఆ పాలుగాడి మీనా ఏదో జరిగిందండి, ఇదేమో సిగ్గుపడుతూ ఉంది, వాడేమో అలాగ అరుస్తూ ఉన్నాడు, సంసారం అయినట్టుంది, నా ఎత్తి మీదకి ఏదో పిడిగి తెచ్చేలాగున్నారు వీళ్ళు అని ఇది అది ఇది అని అంటుంది. ఎందుకు అలా అరుస్తున్నావు అంటే కాఫీ తేలేదండి, ఇంకెప్పుడు చెప్పాను గంట అయింది ఇంతవరకు కాఫీ తేలేదంటే వస్తుంది లేవే అడిగిపోతుంది వస్తుందంటే అంతలో మీనా కాఫీ తీసుకొని వస్తుంది. ఫస్ట్ మౌనికాకి ఇస్తుంది. తర్వాత రవి గుమ్మంలోంచి వస్తూ వస్తూ వస్తూనే వదిన కాఫీ వాసన బయట నుంచే వస్తుంది అంటాడు. ఏమి మీ వదిన ఏమి తన వాళ్ళ పుట్టింటి కాఫీ ఎస్టేట్ నుంచి ఏం తీసుకురాలేదు, మన ఇంట్లో కాఫీ పుడితేనే కాఫీ చేసింది అని అంటారు. అప్పుడు అవునన్నమాట అదన్నమాట అలా అన్నమాట అని ముగ్గురు రవి వాళ్ళ నాన్న ఆ పిల్ల మౌనిక అంటారు. అప్పుడు ఏంటి అన్నమాట టమాటా అంటే ఏంటి ఇది, ఎందుకు ఇలా ఉన్నారంటే నువ్వేదో అల్లకల్లోలంగా ఉన్నావు, అదేదో నవ్వుతూ ఉంది, నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం అది చూసి నవ్వకపోవడం నీ ఓ రోగం, దానికి తనేం చేస్తుంది, తను సంతోషంగా ఉంది కాబట్టి నవ్వుతుంది అని అంటాడు సత్యం. కాఫీ తీసుకొని మౌనిక కూడా నువ్వు కాఫీ తాగు అయితే అంటుంది. కాఫీ తాగినాక ఇదేంటే మీ అమ్మగారి ఇంట్లో ఏమైనా చెరుకు కన్నులు ఉన్నాయా, చక్కెర ఫ్యాక్టరీలు ఉన్నాయా, ఇంత పంచదార వేసి పాయసం అయితే అసలు కాఫీయా పాయసమా అని అంటుంది. ఏమైందంటే వాళ్ళని కూడా తాగమంటే తాగి వాళ్ళకి అలాగే ఉన్నా కానీ రవి చెప్పబోతుంటే సత్యం ఆపుతాడు, లేదు బాగుందని చెప్పమని రా అంటారు. ఇంకా అలాగే అయిపోయిన తర్వాత బాలు వచ్చి ఏం జరిగింది, పూల కంపెనీకి ఏమైనా చెప్పింది అది ఇదని ఇంటి కిందకు వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న అడుగుతాడు. ఇంక ఇదేనండి జరిగింది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మొత్తానికి మన బాలు మీనాకి దాంపత్య జీవితం అయితే మొదలైపోయింది. మరి తర్వాత తర్వాత మలుపులు ఎన్ని ట్విస్టులు ఏమేమి ఉంటాయో అయితే తెలీదు. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. వీడియోని చివరి వరకు చుట్టూ మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.